చీర 2316 రూపాయలు రత్నాకర్ రెడ్డి గారు. ఒకటోసారి. 2400 పులి మల్లారెడ్డి గారు, రెడ్డి గారు. 2416 రూపాయలు పులి మల్లారెడ్డి గారు.
25.
2516 రూపాయలు నాతాడి రత్నాకర్ రెడ్డి గారు.
బార్డర్ ఎట్లుందో చూడు ఇదిగో.
నాతాడి రత్నాకర్ రెడ్డి గారు 2516 రూపాయలు. ఒకటోసారి. 2516 రూపాయలు నాతాడి.
26.
2616 రూపాయలు నరహరి శ్రీనివాసరెడ్డి గారు.
2616 ఒకటోసారి.
2616 రూపాయలు నరహరి శ్రీనివాసరెడ్డి గారు.
2600. ఇది.
2616. 2716 రూపాయలు నాతాడి రత్నాకర్ రెడ్డి గారు. 2716 రూపాయలు నాతాడి రత్నాకర్ రెడ్డి గారు.
ఒకటోసారి.
ఒకటోసారి.
రెండోసారి.
నాతాడి రత్నాకర్ రెడ్డి గారు 2716 రూపాయలు. రెండోసారి. 2716 రూపాయలు నాతాడి రత్నాకర్ రెడ్డి గారు. మూడోసారి. శ్రీ లలితాదేవి అమ్మవారిగా అలంకరించిన చీరను 2716 రూపాయలకు నాతాడి రత్నాకర్ రెడ్డి గారు కైవసం చేసుకున్నారు. స్వామి ముందుకొచ్చి అమ్మవారి అక్షింతలు వేసి ఆ చీర తీసుకోగలరు.
ఏ, మడిచి మడత పెట్టు. నీకు ప్రాక్టీస్ అయినా మడత పెట్టు.
ఎంత? 2000?
2716 రూపాయలు. పాడుతుంటే ఫైనల్ మూడోసారి కొట్టినప్పుడు అంక చేసుకోను. 1316 రూపాయలు బొమ్మాడి రామరెడ్డి గారు. 1416 రూపాయలు మేకల బాపిరెడ్డి గారు. 1516 రూపాయలు నల్లా శ్రీనివాసరెడ్డి గారు. 1616 రూపాయలు బొమ్మాడి రామరెడ్డి గారు. 1716 రూపాయలు బొద్దిరెడ్డి మహేందర్ రెడ్డి గారు. 1816 రూపాయలు నల్లా శ్రీనివాసరెడ్డి గారు. 2000 రూపాయలు కంది దిలీప్ రెడ్డి గారు. 2100 నల్లా శ్రీనివాసరెడ్డి గారు.
2200.
2200 రూపాయలు.
2200 రూపాయలు బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు. 2216 రూపాయలు బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు. 2300 రూపాయలు నరారి శ్రీనివాసరెడ్డి గారు.
24. 24.
2400 రూపాయలు కంది దిలీప్ రెడ్డి గారు.
25.
2500 బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు. 2600 నరారి శ్రీనివాసరెడ్డి గారు.
27.
2700 బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు. 2700 బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు.
కావాలి.
2700 బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు. 2816 రూపాయలు మేకల బాపిరెడ్డి గారు.
మళ్ళా ఎందుకంటే
2800 ఏడవ రోజు మహాచండి అమ్మవారిగా అలంకరించి పూజ నిర్వహించిన చీర 2900 బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు. బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు 2916 రూపాయలు.
హలో, 3000.
3000 రూపాయలు నాతాడి రత్నాకర్ రెడ్డి గారు.
నేను చెప్పలేదు.
3100 బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు. 3116 రూపాయలు బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు. ఒకటోసారి. 3200 నాతాడి రత్నాకర్ రెడ్డి గారు 3216 రూపాయలు.
కానీ
3216 రూపాయలు నాతాడి రత్నాకర్ రెడ్డి గారు. 3216 రూపాయలు ఒకటోసారి.
రెండోసారి. మూడోసారి కొట్టాం కదా.
3216 రూపాయలు బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు. 3216 రూపాయలు బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు. ఒకటోసారి.
3300.
3316 రూపాయలు నాతాడి రత్నాకర్ రెడ్డి గారు.
చేతులు చూస్తున్నావా?
3316 రూపాయలు నాతాడి రత్నాకర్ రెడ్డి గారు. ఒకటోసారి.
ఇంకొకటా? ఒకటి.
3416 రూపాయలు బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు.
బరాబర్ ఉంటుందా? ఇంకొక వందను.
బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు 3416 రూపాయలు ఒకటోసారి.
రెండోసారి. 3416.
416 రూపాయలు మూడవసారి బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు అమ్మవారి చీర వేలంపాటలో కైవసం చేసుకోవడం జరిగింది. దుర్గామాత అమ్మవారి ఏడవ రోజు మహాచండి, తొమ్మిదవ రోజు దుర్గాదేవిగా అలంకరించి పూజా కార్యక్రమాలు నిర్వహించిన చీర, దుర్గామాత అమ్మవారిగా అలంకరించి పూజ నిర్వహించిన చీర అమ్మవారి యొక్క వేలంపాట 1116 రూపాయలు. 1216 రూపాయలు నరహరి శ్రీనివాసరెడ్డి గారు.
4
1316 రూపాయలు కంది దిలీప్ రెడ్డి గారు.
15
1516 రూపాయలు నరహరి శ్రీనివాసరెడ్డి గారు.
ఇక్కడ 18
2000.
2000 రూపాయలు బొద్దిరెడ్డి మహేందర్ రెడ్డి గారు.
మహేందర్
2116 రూపాయలు నరహరి శ్రీనివాసరెడ్డి గారు.
25,
22.
2216 రూపాయలు బొద్దిరెడ్డి మహేందర్ రెడ్డి గారు.
23.
2316 రూపాయలు కంది దిలీప్ రెడ్డి గారు.
25,
2416 రూపాయలు నరహరి శ్రీనివాసరెడ్డి గారు. 2516 రూపాయలు తూడి మహేందర్ రెడ్డి గారు.
26.
2600 రూపాయలు నరహరి శ్రీనివాసరెడ్డి గారు. 2700 తూడి రాజిరెడ్డి గారు. 2800 నరహరి శ్రీనివాసరెడ్డి గారు.
3000,
2900 రూపాయలు తూడి మహేందర్ రెడ్డి గారు.
3 3.
3000 రూపాయలు బొద్దిరెడ్డి మహేందర్ రెడ్డి గారు.
బొద్దిరెడ్డి మహేందర్ రెడ్డి.
3000.
3100 నరహరి శ్రీనివాసరెడ్డి గారు.
32.
3200 రూపాయలు నాతాడి రత్నాకర్ రెడ్డి గారు.
33.
3300 రూపాయలు బొద్దిరెడ్డి మహేందర్ రెడ్డి గారు.
బొద్దిరెడ్డి.
34. 34.
3400 రూపాయలు తూడి మహేందర్ రెడ్డి గారు.
35,
3500 రూపాయలు బొద్దిరెడ్డి మహేందర్ రెడ్డి గారు. 3500 రూపాయలు. 3516 రూపాయలు.
36.
36 రూపాయలు, 3616 రూపాయలు నాతాడి రత్నాకర్ రెడ్డి గారు.
38.
35, 38,
3800 రూపాయలు బొద్దిరెడ్డి మహేందర్ రెడ్డి గారు.
4000.
38.
3816 రూపాయలు బొద్దిరెడ్డి మహేందర్ రెడ్డి గారు.
అక్కడ లేచింది, అక్కడ లేచింది.
3916 రూపాయలు నరహరి శ్రీనివాస రెడ్డి గారు.
4000.
4000,
4000 రూపాయలు.
4000.
4016 రూపాయలు బొద్దిరెడ్డి మహేందర్ రెడ్డి గారు.
నా ఒకటి.
4116 రూపాయలు. 4116 రూపాయలు నాతాడి రత్నాకర్ రెడ్డి గారు. 4216 రూపాయలు నరహరి శ్రీనివాసరెడ్డి గారు.
43.
4216 రూపాయలు నరహరి శ్రీనివాసరెడ్డి గారు.
43.
43.
స్వామి ఎంత?
45
4216 రూపాయలు నరహరి శ్రీనివాసరెడ్డి గారు.
కావాలి.
వాడు
45
పిన్ని ఏమో అంటుంది బాబాయ్ స్వామి.
45 45 అట.
బాబాయ్ స్వామి
పిన్ని.
44. 44.
ఇక్కడ
చదువుతాను ఇక్కడ 44.
4400 రూపాయలు. 4400 రూపాయలు నాతాడి రత్నాకర్ రెడ్డి గారు.
లేదు.
45.
44. 45.
4500 రూపాయలు బొద్దిరెడ్డి మహేందర్ రెడ్డి గారు.
46. 46. ఆగు.
ఆగు.
4500 రూపాయలు బొద్దిరెడ్డి మహేందర్ రెడ్డి గారు.
ఇక్కడ లేదు.
శ్రీ దుర్గాదేవి అమ్మవారిగా అలంకరించిన చీర
అగో పాడ ఉంటుంది. 100.
4716 రూపాయలు నాతాడి రత్నాకర్ రెడ్డి గారు. 4716 రూపాయలు నాతాడి రత్నాకర్ రెడ్డి గారు.
రౌండ్ చేస్తావా?
ఒకటోసారి.
రెండోసారి. 47 16.
చూడు, అన్ని అయిపోతున్నాయి ఇక మళ్ళీ
అయిపోతా, లాస్ట్ ఒకటే ఉంటది ఇక.
4716 రూపాయలు. 4716 రూపాయలు నాతాడి రత్నాకర్ రెడ్డి గారు. రెండవసారి. 4816 రూపాయలు పులి. 2000 రూపాయలు.
22.
బొమ్మాడి విమల గారు 2016 రూపాయలు.
రూపాయలు 200 చూడండి, 22. అను, 2000.
2116 రూపాయలు. 2116 రూపాయలు బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు.
రాని.
2200 రూపాయలు, 2216 రూపాయలు బొమ్మాడి విమల గారు.
2200.
2216 రూపాయలు బొమ్మాడి విమల గారు.
2200 రాని వాళ్ళ. చల్లబడ్డలు.
2216 రూపాయలు బొమ్మాడి విమల గారు. ఒకటోసారి. 2316 రూపాయలు బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు.
24.
2416 రూపాయలు బొమ్మాడి విమల గారు. 2516 రూపాయలు బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు. 2516 రూపాయలు బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు. 2616 రూపాయలు బొమ్మాడి విమల గారు. 2716 రూపాయలు బొమ్మాడి విమల గారు.
2600 పార్క్ వచ్చిందా? 27? 7, 8, 28 అను.
27.
27 వచ్చింది, 28.
27.
28.
2816 రూపాయలు.
3000.
2816 రూపాయలు. అమ్మవారి చీర, శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి అలంకరణలో ఉన్న చీర 2816 రూపాయలు. బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు.
ఒకటోసారి.
బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు 2816 రూపాయలు ఒకటోసారి.
రెండోసారి. ఆగు, వస్తుంది. లాస్ట్ అయిపోయింది, లాస్ట్. మూడు కొట్టాం. మూడు ఆగుతుంది, రెండు కానే ఆగుతుంది. రెండు కానే ఆగుతుంది, మూడోది అనం ఇప్పుడే.
ఇంకొకటి ఉన్నది.
బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు 2816 రూపాయలు. రెండవసారి.
రెండోసారి.
2816 రూపాయలు బొమ్మాడి శ్రీధర్ రెడ్డి గారు మూడోసారి. శ్రీ అట్టి ఇంటి అమ్మవారికి అతి గొప్పగా పూజలు చేసి అందరూ కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అమ్మవారి యొక్క నవరాత్రి చీరల వేలంపాట ఇంతటితో ముగిసింది. చీరలు అనేది, అమ్మవారి చీరలు అయిపోయినాయి. ఇప్పుడు వేలంపాట ముగిసింది. తదనంతరం మూడు కలశం చెంబులు ఉన్నాయి. ఎవరైనా కూడా అట్టి కలశానికి వేలం పాడుకునే వారు ఎవరైనా కూడా వచ్చి కలశం చెంబు వేలంపాటలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాము. జై భవానీ, జై దుర్గా భవానీ.
కుమారి Vamsi గారు 2216. సప్పి రాజయ్య గారు 2316. సప్పి రాజయ్య గారు 2316. సప్పి పోచమ్మల్ గారు 2416 రూపాయలు. సప్పి పోచమ్మల్ గారు 2416 రూపాయలు. శ్రీ మహాకాళి అమ్మవారి కలశం చెంబు సప్పి పోచమ్మల్ గారు 2416 రూపాయలు. ఒకటోసారి సప్పి పోచమ్మల్ గారు, రెండోసారి, తీన్ మార్ ఫైనల్, మూడోసారి సప్పి పోచమ్మల్ గారు 2416 రూపాయలు.
శ్రీ దుర్గామాత అమ్మవారి.